అందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు మన ముచ్చట వచ్చేసి ఏంటంటే, శివరాత్రికి మనం ఇంట్లో సామాను ఎలా సర్దుకుంటాం, అంటే ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాం, ఎలా క్లీన్ చేసుకొని ఒక క్రమ పద్ధతిలో ఎలా పెట్టుకుంటాం అనేది దానికి సంబంధించిన వ్లాగ్ అన్నమాట. అదే అండి మన ముచ్చట. శివరాత్రికి పెట్టాల్సిన ఈ వీడియో కొంచెం డిలే అయింది. ఎందుకంటే మా చిన్నబాబుకి ఫీవర్ వచ్చింది. ఒక 4-5 డేస్ హాస్పిటల్ చుట్టూ తిరగడం జరిగింది. ఇక అది ఎమర్జెన్సీ ఎట్లుంటుందో తెలుసు కదా. ఈ ఇంజెక్షన్స్ క్యాన్లో పెట్టేయడం, ఇంజెక్షన్స్, ఇక వాడు పాపం ఏడవడం అదంతా జరిగింది. ఇక మనకు టైం కూడా లేకుండా పోయింది. అందరూ ఇక మన శివరాత్రికి ఎలా క్లీన్గా నీట్గా సర్దుకుంటారో అలాగే మేము కూడా అలాగే సర్దుకున్నాం. డీమార్ట్ నుండి తీసుకొచ్చిన సామాను అంతా మౌనిక సర్దుతుంది. అలాగే డీమార్ట్ సామాన్ ప్లస్ బాసలన్నీ తోమి ఇల్లంతా క్లీన్గా నీట్గా చేసుకొని అవన్నీ సెట్ చేసింది అన్నమాట. డీమార్ట్ సామాన్ అయితే ఫుల్ నింపేసింది. ఇప్పుడు ఫిల్ చేస్తున్న డబ్బా ఏంటంటే నాకు తెలిసి అది సర్ఫ్ ఎక్సెల్ 6 kgs డబ్బా. దాన్ని కూడా మంచిగా నీట్గా కడిగి అలా పెట్టేస్తుంది అనమాట. లేడీస్కి ఏంటంటే ఛాన్స్ దొరికితే చాలు ఏదైనా డబ్బా యూజ్ చేస్తారు, అందులో పెట్టేస్తారు, అది సామాన్ నింపేస్తారు, మూలకు పడేస్తారు. అది ఇక అలా పడి ఉంటుంది అన్నమాట. అలా పడి ఉంటే ఏంటంటే అంటే దేన్ని కూడా మనోళ్ళు అంటే ఊరికనే వదిలేయరు కదా. ఏదైనా వాళ్ళు ఒక సైంటిస్ట్ కంటే ఎక్కువ సైంటిస్ట్ ఏదైనా కనుక్కుంటారు చూసినారా, అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది, ఇది దేనికి యూజ్ కాదు, ఇది మనకు అక్కరకు వస్తుంది, మనకు అక్కర రాదా, ఇది పనికి వస్తుందా పనికి రాదా, దీంతో మనం ఏమైనా చేయొచ్చా చేయరాదా, అన్ని రకాలుగా థింకింగ్ చేసి ఇలా చేస్తారన్నమాట. ఇంకా మళ్ళీ అందులో మంచి క్రమ పద్ధతిగా ఏమేమి పెట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యి అట్లా పెట్టేసింది. మొత్తానికి అది నింపేసింది డబ్బా. ఆ వచ్చిన డబ్బానేమో ఈ డబ్బాలో వేసేసి అది పక్కకున్న సర్ఫ్ ఎక్సెల్ డబ్బాను ఈ ఓల్డ్ ఒకటి డబ్బా ఉందన్నమాట, అందులో వేసేసి పక్కకు పడేసింది. ఇక ఇప్పుడు అంతా చెత్త చెత్తలా ఉంది. ఇక మనం అంతా సర్దిన తర్వాత వీడియో ఎలా ఉందో లాస్ట్లో మనకు తెలుస్తుంది. ఇది ఈ ఇప్పుడు పెడుతున్న డబ్బా ఏంటంటే ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న డబ్బా. ఈ డబ్బాకు ఒక విశేషం ఉంది. ఎందుకంటే స్టీల్ షాప్లో తీసుకున్నాం కదా, స్టీల్ షాప్లో తీసుకొని ఎత్తుకొని రాగా, బైక్ మీద పెట్టుకుని రాగా అందరూ ఆ డబ్బాని చూస్తున్నారు. నాకు భయం అయింది, ఏంది అందరు ఇలా చూస్తున్నారని. ఇంటికి వచ్చినాక చూస్తే ఏంటంటే చాలా పెద్దది అన్నమాట. అలా పెద్ద పెద్దవి తీసుకొని ఎందుకు ఇలాంటి ఫ్యామిలీస్లలో పెద్ద పెద్ద ఎందుకు తీసుకుంటారు అని ఒకప్పుడు అనుకునేవాడిని. కానీ మనం తీసుకున్న తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలిసిన తర్వాత ఇక అదంతా లైట్ కామన్. అందరూ తీసుకున్నా మనం తీసుకున్నా ఎలా తీసుకున్నా ఇంట్లో వాళ్ళ మంచి ఒక ఫోర్స్తోని వాళ్ళ భయంతో మనం తీసుకుంటాం అన్నమాట. ఊరికే జోక్ చేసే అట్లేం లేదు, ఎందుకంటే ఏదైనా మనకు అక్కడికి వచ్చేదే కదా. అట్లయినా మనకు కొనకుండా ఊరుకుంటే మన ఆడోళ్ళు ఊరుకుంటారా? అవి స్మైల్ ఉంది చూసారా అట్లా. ఇప్పుడు మనం అంతా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీస్తున్న వీడియో ఇది. దేవుళ్ళను క్లీన్ చేసి మంచిగా నీట్గా పెట్టుకుని డబ్బాలు సర్దేసింది మౌనిక. ఆ రెడ్ కలర్ కనిపించేటి అయితే అవి బిర్యానీ ఒక 2-3 టైమ్స్ తీసుకొచ్చుకున్నాం. మంచిగా సెట్ చేసి పెట్టేసింది అనమాట. ఓకే గాయస్, మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.